మన బీసీల ముద్దు బిడ్డ తీన్మార్ మల్లన్న రేపు వరంగల్లో మీటింగ్ ఉన్నదమ్మో. మన బీసీల ముద్దు బిడ్డ తీన్మార్ మల్లన్న కనుకరేమి మన అసవంటి బీసీల రాజకీయ యుద్ధ భేరి అని పెట్టిండు. ఇక గల్లి గల్లి కదలాలే అమ్మో, చిన్న పెద్ద తేడా లేదని పిడికిలి బిగించి ముందుకు రావాలే అమ్మా. తీన్మార్ మల్లన్న ముందు అడుగు వేస్తుంటే వెనక కనుక పిడికిలి బిగించి కనుకరేమి అసలు గొర్రెల మంద లెక్క అసవంటి వెళ్ళిపోవాలి. రేపు వరంగల్ దద్దరిల్లాలే అమ్మా. వరంగల్ మొత్తం రేపు బీసీలతోటి నిండిపోతుందమ్మో అమ్మా. జై మల్లన్న, జై కుర్మా, జై కుర్మా. నమస్తే.